ఆదోని నియోజకవర్గం బైచిగిరి గ్రామంలో గణేష్ అనే వ్యక్తి నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నాడని దీక్ష కూర్చున్న ట్రాన్స్జెండర్ వారు మాట్లాడుతూ 4 సంవత్సరాల కిందట నన్ను పెళ్లి చేసుకుని తన అవసరం కోసం లక్షల డబ్బులు తీసుకుని నన్ను మోసం చేశారని అన్నారు. అయితే కొద్ది రోజుల కిందట వేరే అమ్మాయితో ఎంగేజ్మెంట్ చేసుకున్నాడని తెలిసిన వెంటనే ఆదోని తాలూకా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి ఆ యొక్క పెళ్లిని క్యాన్సిల్ చేయించమని, అయితే కొద్ది రోజుల కిందట ఎవరికీ తెలియకుండా వివాహం చేసుకోవడం తప్పని అన్నారు. తన అవసరం కోసం నాతో తీసుకున్న డబ్బులను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు.
పోతే ఇంటికి రండి, సరేనా?
ఇంటికి వచ్చి మేము ఏం చేస్తాం నాన్న?
నేను సపోర్ట్ చేస్తా. అప్పుడు ఒప్పుకోకపోతే నేను వస్తా సార్ డైరెక్ట్. ఒప్పుకోవడం అవసరం లేదు, నేనే వస్తా. స్టడీస్ అయిపోయాక
మీ ఇంట్లో ఒప్పుకోనంటే నేను ట్రాన్స్ కదా, పిల్లలు పుట్టారు, ఎందుకు ఆ పిల్ల అమ్మాయితో పెళ్లి అని అన్ని అడుగుతారు కదా.
నేను వస్తా అని చెప్తున్నా. నీతో పాటు నేను వస్తా, నీతో పాటు నేను వస్తా అని చెప్తున్నా.
మీ ఇంట్లో ఒప్పుకోకపోతే ఏం చేస్తావు? ఇప్పుడు అంటున్నావు కదా, ఆహా కాదు అంటున్నావు కదా, మా ఇంట్లో వాళ్ళు చచ్చిపోతామంటున్నారు, నన్ను చంపేస్తామంటున్నారు, వాళ్ళకి భయపడి వాళ్ళ మాట వినాలంటున్నావు కదా.
పెళ్లి చేసుకొని నిన్నే చేసుకుంటా కదా, చేసుకుంటే నిన్నే చేసుకుంటా.
మరి అప్పుడు కూడా అదే అంటారు మీ ఇంట్లో వాళ్ళు, అప్పుడు కూడా అదే అంటారు మీ ఇంట్లో.
ఈ స్టడీస్ అయిపోయాక నేనే బయటకు వచ్చి అంటే బయటకు వస్తా, సరేనా?
అప్పుడు ఏం చెప్తున్నావు?
బయటకు వస్తా.
మొన్న నాకు స్టార్టింగ్ కూడా అట్లా చెప్పినట్టు ఇంట్లో తెలిసింది, ఇప్పుడు వస్తారా కదా
ఇప్పుడు చెప్తున్నా అసలు ఇంటికి రా, ఇప్పుడు ఇంటికి రా డైరెక్ట్. మొన్న ఇంటికి రాలే కదా, ఆడి వరకు వచ్చావు, డైరెక్ట్ ఇంటికి రా. ఇప్పుడు
ఇంటికి వచ్చి
నేను రాలేనంటున్నావు, రాలేని పొజిషన్ లో కేసులు పెడతా అది అన్నావు. కేసు అయినా పెడితే ఏదైనా పెట్టే, సరేనా? వస్తా అని చెప్తారా, ఇంకా జరగదు, సరేనా?
మళ్ళీ పెళ్లి చేసుకుంటా అన్నావు కాబట్టి నేను ఇవన్నీ చేస్తున్నాను, లేకపోతే ఎందుకు చేస్తాను నీ గురించి ఇవన్నీ?
సరే,
నువ్వు అంతకు ముందు వేరే అమ్మాయితో చాట్ చేసినా కూడా ఆ అమ్మాయి వద్దనుకొని తిట్టింది కదా ఆ అమ్మాయికి. చెప్పు.
అవునమ్మా,
నేను మధ్యలో కూడా చెప్పిన, నేను ట్రాన్స్, నాకు పిల్లలు పుట్టరు, మీ ఇంట్లో ఒప్పుకోరు, లక్కీ ఇంతటితో ఆపేద్దామంటే నువ్వేమన్నావు? ఏమన్నావు ఏమన్నావు చెప్పు.
లేలే అన్నా, చేసుకుందాం అన్నా.
పెళ్లి చేసుకున్నావు అని చెప్పినావు కదా, ఇంట్లో ఒప్పుకోకపోతే
ఓకే.
అవును, నేను పెళ్లి చేసుకున్నా, తీసుకొచ్చినా, ఇంట్లో చెప్తాను, ఎన్ని రోజుల నుంచి చెప్తున్నా, ఇంక ఈరోజు చెప్పాలనుకున్నా చెప్తున్నా అని చెప్తా.
అవునా?
మమ్మీ?
అవునా అంటున్నా.
అవును మమ్మీ.
ఇంట్లో ఒప్పుకోకపోతే?
ఇంట్లో ఒప్పుకోకపోతే ఈమెతో పాటు వస్తాను మమ్మీ.
నేను కోత కాదో తెలుసా కదా అడుగు గురువు.
ఉం?
నేను కోతని సీస కాదు అడుగు.
ఉం. హలో,
చెప్పు మమ్మీ.
మరి మరి ఏమని చెప్తావు?
ఇంట్లో చెప్తాను మమ్మీ, అదే ఇట్లా ట్రాన్స్జెండర్ అని చెప్తా,
అమ్మాయి ఉం?
ఇట్లా ట్రాన్స్జెండర్ అని చెప్తా. ఎట్లా నాకు తెలుసు, ఫస్ట్ లో అయితే ఒప్పుకోరు, తర్వాత ఇప్పుడు ఒప్పుకోరు.
ఆ, ఆ,
నేను చెప్తా, నేను ఇప్పుడైతే ఒప్పుకోరు మమ్మీ. నేనేమంటున్నా, ఇంట్లో వాళ్ళు అడుగుతారు ఎందుకు అది ఇది అని అడుగుతారు. నేనేమంటా, నేను ఆమెనే కావాలని చెప్తా.
ఆ.
సరే సరే.
సరే.
వెళ్ళినా కూడా ఫస్ట్ టైం మేము చెప్పాము, చేసాము, అయిందా, ఇంత అయింది, ఇంతలో నువ్వు ఆలోచించుకో, నువ్వేం నిర్ణయం తీసుకుందాం అనుకుంటున్నావు, ఇది ఇప్పుడే ఫైనల్ చెప్పేసి.
ఇప్పుడే వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి చెప్పమని చెప్పు, నాతోనే ఉంటాడు, నా దగ్గరే ఉంటాడని కూడా చెప్పమని చెప్పు.
చెప్తాడు కదా, ఇప్పుడు చెప్తాడు కదా.
నాకు ఆ అమ్మాయి కావాలి అని.
నేనేమంటున్నాను మమ్మీ, మా అమ్మకి కొంచెం క్యూర్ అయినాక, మా అమ్మకి కొంచెం క్యూర్ అయినాక, మా
ఆగాగు, చెప్పు ఒక్క మాట. చెప్పు.
ఆమెకి జీవితంలో క్యూర్ కాదు.
నాన్నకి కొంచెం డబ్బిచ్చి నన్ను లేదు ఇట్లా ఇప్పుడైతే చెప్పినాను అమ్మాయి అని చెప్పినాను, అమ్మాయి అని చెప్పినాను.
డబ్బు ఇచ్చేయండి.
తర్వాత చెప్తాను ఇట్లా లేదు ట్రాన్స్ అని చెప్పి నేను నా వేలో కన్విన్స్ చేసేటట్లు.
నీకైతే అమ్మాయిని తెలుసా, ట్రాన్స్జెండర్ అని తెలుసా?
ట్రాన్స్ అని తెలుసు.
తెలుసుకొని ఇష్టపూర్వంగా పెళ్లి చేసుకున్నావు, తెలుసుకొని పెళ్లి చేసుకున్నావు కదా.
అవును అవును,
మరి ఇప్పుడు
నేను అట్లా అంటలేను మమ్మీ. నేనేమంటున్నా తెలుసా, మా ఇంట్లో వాళ్ళు కూడా మమ్మల్ని తెలుసుకోవాలని నేను ఆ ఐడియా మీద ఉన్నాను.
అది మీ ఇంట్లో మీ నాన్న మీ అమ్మ వాళ్ళు ఓకే చేశారు కదా, ఏదన్నా నీ ఇష్టం ఉంటది కానీ మీ అమ్మ నాన్న బాగా చూసుకోవాలి బాధ్యత నీకు ఉంది కాబట్టి ఇది.
నా ఇష్టం మమ్మీ.
అండి. గత 4 సంవత్సరాల కింద గణేష్ అబ్బాయి నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంటానని చెప్పి నా దగ్గరకు వచ్చి నన్ను పెళ్లి చేసుకొని నన్ను మోసం చేసి వెళ్ళిపోయిన తర్వాత హైదరాబాద్ లో సనత్ నగర్ లో కేసు పెట్టడం జరిగింది. కేసు నడుస్తుండగా అబ్బాయి ఇంకొక ఎంగేజ్మెంట్ చేసుకొని ఎంగేజ్మెంట్ చేసుకుంటే ఇక్కడ తాలూకా పిఎస్లోకి వచ్చి మేము ఫిర్యాదు చేసాం. ఇలా చేసుకుంటున్నాడు అంటే వాళ్ళ పేరెంట్స్ ని పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చి పంపించారు. అలా పెళ్లి చేయడానికి లేదు, ఏమైనా ఉంటే మీ కేసు ఫైసలా చేసుకొని అబ్బాయికి పెళ్లి చేయండి అంటే అబ్బాయి వాళ్ళ మాటలు ఏం వినకుండా ఇప్పుడు మళ్ళీ మ్యారేజ్ చేసుకున్నాడు. ఇంకొక అమ్మాయిని మ్యారేజ్ చేసుకుంటే సో నా డబ్బులన్నీ వాడుకొని నన్ను వాడుకొని మొత్తం నన్ను రోడ్డుకు లాగేసేస్తే ఇప్పుడు ఇంకో అమ్మాయిని మ్యారేజ్ చేసుకుని చెప్పి నాకు జస్టిస్ కోసం వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి కూర్చోవడం జరిగింది. సో అయితే తాలూకా పోలీస్ స్టేషన్ సార్ వాళ్ళు స్టేషన్కి రండమ్మ మాట్లాడదామని ఎస్ఐ సార్ పిలిపించి మాట్లాడారు. నువ్వెంతైతే నష్టపోయావో నీ నష్టపరిహారము వాళ్ళ దగ్గర ఇప్పిస్తామని చెప్పారు సార్ వాళ్ళు. ఇందాకే మాట్లాడారు. ఎంతైతే నష్టపోయావో నువ్వు ప్రూఫ్ తీసుకొచ్చి చూపిస్తే వాళ్ళ దగ్గర ఇప్పిస్తామమ్మా ఆ డబ్బులు అని చెప్తున్నారు. ఇప్పుడు
అది అది ఎప్పటి నుంచి జరుగుతుంది అది?
ఇది 7 మంత్స్ నుంచి జరుగుతుందండి.